నవంబర్ 25వ తారీఖు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంటి దగ్గర మా గ్రామంలో నేను ఓల్డేజ్ హోమ్ నడుపుతాను. దాని తరపున అక్కడ నేను సెమీ క్రిస్మస్ చేసి 500 మందికి భోజనాలు, బట్టలు, స్వెటర్లు ఇవన్నీ పంచుతాము. ఇయర్ తమ్ముడు వచ్చారు, అన్నగారు కూడా వచ్చారు, ఇద్దరు వచ్చారు. అలా జరిగింది. నేను అది ఎలా జరిగిద్దా, నేను అమౌంట్ కూడా సరి అవ్వట్లేదు ఎలా అని తమ్ముడు నేను చాలా ఆలోచించుకున్నాను. కానీ ఆ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఎలా అంటే అసలు తమ్ముడు కూడా అన్నాడు, అక్క ఇలా జరిగిద్దని నేను అనుకోలేదు అక్క అని అన్నారు. అంత బాగా జరిగింది, ఎవరికి ఏది కొదువలేదు. అందరికీ చీరలు ఇచ్చాము, స్వెటర్లు ఇచ్చాము, తల్లిదండ్రులు లేని పిల్లలకి బట్టలు ఇచ్చాము. అలా ప్రతి కార్యక్రమం దేవుడు బాగా జరిపించారు. అది అయిపోయినాక మేము ఇంటికి వచ్చేసాము, మన విజయవాడ వచ్చేసాము. వచ్చినాక ఏం జరిగిందంటే కొన్ని రోజులకి, అంటే నేను 25వ తారీఖు సెమీ క్రిస్మస్ ముగించుకుని 26, 27వ తారీఖున విజయవాడ వచ్చేసాను. వచ్చినాక 31వ తారీఖు అనుకుంటా, 30వ తారీఖు ఒక ఆవిడ నా ఓల్డేజ్ హోమ్స్కి వచ్చి, అమ్మ మా అమ్మని మీరు బాగా చూశారు, మా అమ్మగారు చనిపోయారు కనుక మా అమ్మ ఆస్తి నేను నీకు ఇస్తున్నాను, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను నీకు వచ్చి అన్ని సంతకాలు పెడతానని ఆవిడ ఆస్తి పేపర్లు తీసుకొచ్చి నాకు ఇచ్చారు. ఇంకోటి, నేను ఇలా చేస్తున్నానని నా తెనాలి వైపు ఉన్న ఒక అతను గవర్నమెంట్ ఎంప్లాయీ, బాగా సంపాదించారు. అయితే అతను తెనాలి వైపు అతను డ్యూటీ చేసేటప్పుడు కొనుక్కున్న స్థలం అంటది, అండ్ 6 సెంటే స్థలం. నన్ను కూడా తీసుకువెళ్ళి చూపించారు. ఆయన కూడా నువ్వెంత మంచి కార్యక్రమాలు చేస్తున్నావు, ఇది నీకు ఉపయోగపడుతుందని అతను ఒక 6 సెంటు స్థలము నా పేరును రాయడానికి ముందుకొచ్చారు. ఇలా అంటే నాకు తమ్ముడి మీద నమ్మకము అంటూ ఉంటాను నేను ఎప్పుడు, తమ్ముడు నేను ఖచ్చితంగా నీ చేత పెట్టించుకోవాలి, నాకు నువ్వంటే చాలా నమ్మకం తమ్ముడు. దేవుడు ఎలా అంటే యేసన్న గారు ఇదే వయసులో బయటకు వచ్చి ఆయన సువార్త ప్రకటించారు. ఆయన అడుగు పెట్టిన స్థలమల్లా అభివృద్ధి చెందింది. నేను ఖచ్చితంగా నీ చేత పెట్టించుకుంటాను తమ్ముడు అని చెప్పి తమ్ముడు చేత నేను ఆ 7 శుక్రవారాలు ప్రార్థన పెట్టించుకుని క్రిస్మస్ నవంబర్ 25వ తారీఖు ఆ సెమీ క్రిస్మస్ని దేవుడు ఘనంగా జరిపించారు. అండ్ దాని తర్వాత ఈ యొక్క స్థలాలు నాకు రావడం అనేది నేను ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు నేను కష్టపడుతూ నేను పెడుతూ నేను ఎన్నోసార్లు అనుకున్నా, నాకెందుకు ఈ ఓల్డేజ్ హోమ్స్, నాకెందుకు ఇలా, నేను ఎందుకు కష్టపడాలి, ఎవరి కోసం కష్టపడాలి, ఎవరు నన్ను గుర్తించరు అలా అనుకున్నా నేను. కానీ దేవుడు నన్ను గుర్తించి నాకు ఇలా సహాయం చేసినందుకు ఆ దేవునికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా కోసం 7 శుక్రవారాలు ప్రార్థించిన GOPI PARAMJYOTH తమ్ముడికి చాలా చాలా కృతజ్ఞతలు.
అండ్ మరిమ్మ ఆంటీకి, గోపి తమ్ముడికి మా ఇంటికి వచ్చి మీ సమయాన్ని కేటాయించి నా కోసం ప్రార్థించారు. చాలా చాలా మీకు కృతజ్ఞతలు తెలుపుకున్నాను. నాకు ఇంత సహాయం చేసిన ఆ పరమ తండ్రికి వెళ్ళలేని స్తుతులు స్తోత్రములు తెలుపుకుంటున్నాను. ఈ సమయం ఇచ్చిన తమ్ముడికి నా ధన్యవాదాలు.